నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని పలు కాలనీలలో చెత్త చెదారం కూరుకుపోయి వాటి నుంచి ఇళ్లలోకి దోమలు, ఈగలు వచ్చి ప్రజలను అనారోగ్యాల పాలు చేస్తున్నాయి. ఈ విషయంపై స్థానిక నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షులు భిక్షపతి యాదవ్ మరియు వారి బృందం స్థానిక డిప్యూటీ కమిషనర్ సాబేర్ అలీని కలిసి దోమల వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని వినతి పత్రం అందజేశారు. వెంటనే తగు చర్యలు చేపట్టాలని కోరారు.
మేము గతంలో కూడా చెప్పాము, కాంట్రాక్టర్ క్లియర్గా చెప్తున్నారు, మాకు పెట్రోల్కి డబ్బులు లేవు సార్, లేదంటే అందులో దోమల మందుకు డబ్బులు లేవు అని. ఇక మనం మహానగరంలో చేరుకున్న మహానగరంలో చేరుకున్న తర్వాత కూడా పరిస్థితులు మారట్లేదు సార్ కొంచెం.
ఓకే, నెక్స్ట్.
దాంతోపాటు చెరువుల సుందరీకరణ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you. ఎందుకంటే తుర్క చెరువుకు సంబంధించి మీరు ప్రపోజల్ పెట్టారు, హైడ్రా టేక్ ఓవర్ చేసింది. దాంతోపాటు పాపయ్య కుంటకు సంబంధించి గతంలోనే ప్రపోజల్ ఇచ్చాము.
అది కూడా ఇవాళ స్టార్ట్ అవుతుంది,
అది పాపయ్య కుంటకు సంబంధించి కూడా కొంచెం త్వరగా చేయండి.
ఆ లైన్ ఉంది కదా సార్,
స్టార్ట్ అవుతుంది.
ఆ లైన్ మొత్తం కూడా మనకి ఇబ్బంది అవుతుంది అది సిరిబాలాజీ వరకు.
ఆ లైన్ మొత్తం అదే సిరిబాలాజీ వరకు ఉంది కదా, అది ప్రాబ్లం అవుతుంది బాగా.
అదేమో ఎస్ఎన్డిపి కింద వస్తుంది.
ఎస్ఎన్డిపి కింద
ఎస్ఎన్డిపి పనులు కూడా వెంటనే స్టార్ట్ చేయాలి సార్. ఎందుకంటే ఇదేమో ఇది వేరు, అది అది సపరేట్. ఇప్పుడు ఏంటంటే చెరువుల సుందరీకరణ భాగంలో పాపాయకుంటకు సంబంధించి దాన్ని క్రమబద్ధీకరణ చేసి మనకు వాకింగ్ ట్రాక్ లాంటి ఏర్పాటు చేస్తామని గతంలో ప్రపోజల్ ఇచ్చింది సార్. దాంతోపాటు ఎస్ఎన్డిపి పనులు మధ్యలో ఆపేశారు. అంటే ఆ నాలాను మన బాలాజీ టవర్స్ వరకు, సిరిబాలాజీ టవర్స్ వరకు ఏర్పాటు చేయాలి.
సిరిబాలాజీ సిరిబాలాజీ వరకు మనం గతంలో కూడా చెప్పినాం వర్షాకాలంలో.
సిరిబాలాజీ మళ్ళీ అక్కడ ఉంటుందా? ఇదో బాలాజీ టవర్స్
అదే సిరిబాలాజీ
అపార్ట్మెంట్, శ్రీ
అపార్ట్మెంట్.
సిరిబాలాజీ అపార్ట్మెంట్
బాలాజీ అపార్ట్మెంట్.
దాంతోపాటు సార్ మన
అదే సార్, పాపాయకుంట నుంచి ఇక్కడ వరకు మనం చెప్పింది.
దాంతోపాటు మన survey number eighty seven eighty eight eight నైన్లో మనము గతంలో మన గోపి గారు ఉన్నప్పటి నుండి దాన్ని మార్కెట్ యార్డ్ కింద డిక్లేర్ చేశారు. ఈ రోజే అక్కడ ఒకటి బెల్ట్ షాప్ నడిస్తే మేము సంబంధించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఇబ్బందులు అవుతున్నాయంటే ఈరోజు చెప్పి ఆ బెల్ట్ షాప్ కూడా క్లోజ్ చేయడం జరిగింది. గతంలో కూడా మేము చెప్పాము. ఎందుకంటే అవును సార్, దానిలో దాదాపు మూడున్నర
దాంట్లోనా?
చర్చ్ ఆపోజిట్లో, చర్చ్ ఆపోజిట్లో మిరాకల్ చర్చ్.
ఎకరాలకు సంబంధించి ఇప్పుడు eighty seven eighty eight eight nine survey number కింద దాదాపు మూడున్నర ఎకరాల ప్రభుత్వ స్థలం. ఆ ప్రభుత్వ స్థలంలో అక్రమ కట్టడాలు అనేవి వస్తున్నాయి, వేరే సర్వే నెంబర్లు చేసుకొని ఇప్పుడు అది మార్కెట్ యార్డ్ కింద డిక్లేర్ చేశారు. సంతోషం. ఆ మార్కెట్ యార్డ్ను కొంచెం as soon as possible implementation చేయండి.
implement. ఇప్పుడు అట్లా వాళ్ళు చిన్న చిన్న షెడ్ లాగా వేసి అదంటారా?
ఇది
లేకపోతే
అవును సార్,
పార్కింగ్ పార్కింగ్ వెహికల్స్ పెడతారు కదా సార్ ఇప్పుడు ఆ టర్నింగ్ మీద
అవునవును,
టర్నింగ్ మీద
అక్కడ అది మీ వెహికల్స్ పెట్టే దగ్గర.
మీ మీ ఇంకో బ్యాచ్ ఇంతకుముందు వద్దనే వచ్చారు వాళ్ళు, మార్కెట్ పెట్టద్దు.
సార్, ఇది బీజేపీ బ్యాచ్ సార్.
ఇది బీజేపీ సార్, ఇది బీజేపీ.
బీజేపీ బ్యాచ్, బీజేపీ, ఆ బీజేపీ బ్యాచ్
ఆ మూల మీద సార్, ఆ మూల మీద చెత్త చూడండి ఎట్లుందో.
సార్ అదొకటి రాజధాని స్కూల్
వచ్చిందంట.
మూల మీద చెత్త ఇగో
టర్నింగ్ ఉంది కదా సార్, అక్కడ చెత్త
ఇప్పుడు రాజ్ రాజ్ అవును,
చెత్త, ఇగో చెత్త.
చెత్త ఒకటి ఈవినింగ్ కాగానే లైట్స్ లేవు, చాలా problem అవుతుంది.
ఇప్పుడు దాంతో పాటు sir survey number two thirty త్రీకి సంబంధించి దాదాపు వందల ఎకరాల భూమి ఉంది sir. Sir two thirty three ఎక్కడంటే మనము ఇందిరమ్మ కాలనీకి సంబంధించి అక్కడి నుండి మొదలుకుంటే మన గ్రామ ఇప్పుడు ఏదైతే వైకుంఠధామం ఉందో అక్కడ నుండి వరకు ఉంటుంది.
Number two.
ఆ ఏరియాకి సంబంధించి మనకి అక్రమంగా కట్టడాలు చేసి కొంతమంది ప్రైవేటు వ్యక్తులు దాని మీద అద్దెలు కూడా తీసుకుంటున్నారు. మీరు గతంలో ఉంది, ఇప్పుడు కూడా ఉంది సార్.
గతంలో, ఇప్పుడు
ఇప్పుడు
అంటే కొన్ని కోర్టు కేసులలో కూడా నడుస్తుందని చెప్తున్నారు. అంటే కావాలని కొంతమంది కోర్టు కేసులు వేసి నడిపిస్తున్నారు. అంటే మా మా అంటే మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, అంటే ఏం లేకున్నా కూడా ఒక డాక్యుమెంట్ తప్పుడు సర్వే నెంబర్ పెట్టేసి కోర్టులో కేసు చేసి ఒక రిట్ పిటిషన్ పట్టుకొచ్చేసి అది చేస్తున్నారు.
ఇక్కడ అలవాటు అయిపోయింది ప్రాబ్లం ఏంటంటే కోర్టు కేసు ఉంటుంది. ఆ,
మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇప్పుడు దాన్ని వందల ఎకరాలకు సంబంధించి ఉంది.
ఆ టైంలో వరకు వాళ్ళకి
ఒకటి ప్రజల సౌకర్యార్థం ఉన్న ఒకటి మినీ స్టేడియం, ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల, అదేవిధంగా ఒకటి వంద పడకల ఆసుపత్రి లాంటి ఇట్లాంటి ప్రజల సౌకర్యం.
హాస్పిటల్
మేము ఇండివిజువల్గా దీనికని చెప్పట్లేదు సార్, ప్రజల కోసం ఉపయోగపడేటువంటి ఒక లైబ్రరీ.
ఒక లైబ్రరీ కూడా లేదు సార్. ఇంత నిజాంపేట పెద్ద మున్సిపాలిటీ కదా, ఒక
లైబ్రరీ లైబ్రరీ లేదు, ఇంత పెద్ద కార్పొరేషన్.
ఇప్పుడు గ్రామ పంచాయతీగా గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు మనం లైబ్రరీ కోసం లైబ్రరీ పన్ను అని కూడా వసూలు చేసాం ప్రాపర్టీ ట్యాక్స్ లో భాగంగా.
లైబ్రరీ లేదు, ఒక మహిళా భవన్ లేదు.
కానీ అది
ఇప్పుడు కూడా చేస్తారు కదా సార్.
మరి ఇప్పుడు కూడా చేస్తే సార్ ఎక్కడ ఉంది అది?
కూడా ఇప్పుడు కూడా చేస్తున్నాం.
లైబ్రరీ దానికి సపరేట్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా.
అండ్ అండ్ ఇంకొకటి సార్, మనము
లైబ్రరీ చైర్మన్ ఉంటారు, లైబ్రేరియన్ ఉంటారు, డిస్ట్రిక్ట్ లైబ్రరీ ఉంటారు.
సార్ గతంలో కూడా గోపి సార్ ఉన్నప్పుడు మేము అందరికి
ఇక్కడ వాళ్ళు స్థలం ఉమ్,
మనము ఇంకొకటి సార్,
ఇస్తూనే ఉన్నాం లెటర్స్, కానీ ఏది ఇప్పుడు దాకా ఇంప్రూవ్మెంట్
ఉమ్.
మనము చాలాసార్లు శ్రీరాములకుంట పార్కుకు సంబంధించి దాని ముందు కమర్షియల్గా షాపులు వేసేసి దానిలో అద్దెలు తీసుకుంటున్నారని మీ దృష్టికి కూడా తీసుకొచ్చాము.
అవ్వలేదు సార్.
శ్రీరామకుంట పార్క్ దగ్గర ఎక్కడ?
ఉన్నాయి సార్, రెండు డబ్బాలు ఉన్నాయి.
ఉన్నాయి సార్, ఎదురుగా ఉన్నాయి.
ఆపోజిట్ లో పార్కింగ్ ప్లేస్ ఆక్యుపై
పార్క్ ఎదురుగా, పార్క్
పార్కింగ్ ప్లేస్.
చేసి మళ్ళీ అది పెట్టారు.
ఎదురుగా ఉంది.
ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారంటే కొంతమంది, అంటే ఇప్పుడు ఎలా అవుతుందంటే ముందు ఒకటి డబ్బాలాగా వేసేసుకొని తర్వాత fifty eight fifty nine G O కింద రెగ్యులరైజ్ చేసుకుందామని కూడా చూస్తున్నారు.
అన్ని అయిపోయింది ప్రాజెక్ట్ జీవోనే.
అన్ని అయిపోవడం కదా సార్, ఎందుకు తీసేయడం లేదు? అంటే తీసేయడంలో ఇబ్బంది ఏముంది?
కంప్లైంట్ చూడండి, మీరు చూడండి ఒకసారి మీరు.
ఇప్పుడు
అంతే కదా, కంప్లైంట్ అయిపోయింది సార్.
ఏం లేదు, ఏం దాదాపు అంటే అది ఎగ్జాంపుల్, అది ఒకటే, ఇంకా చాలా ఉన్నాయి అట్లాంటివి.
సంవత్సరం వన్ ఇయర్ అయిపోయింది. చాలా ఉన్నాయి కంప్లైంట్స్ మన వచ్చినాయి,
మీరు మీరు టైం ఇస్తా అంటే నేను ఇప్పటి వరకు కంప్లైంట్ చేసిన కాపీస్ అన్ని పట్టుకొని వస్తాను సార్.
పట్టుకొస్తాం.
సరే కూర్చో బాబు,
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
సార్ ఒక్క నిమిషం,
కూర్చో ఇక్కడ గంట సేపు కూర్చో బాబు.
ఆ, మ- అయిపోయింది, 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 అయిపోయింది.
ఏం?